డోర్నకల్ MLA ప్రభుత్వ చీఫ్ విప్ రామచంద్ర నాయక్ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, ఎట్లా అనిపిస్తుంది పాదయాత్ర? ఒక్కసారి మళ్ళీ మీ అందరికి ఎలక్షన్ ప్రచారం గుర్తొచ్చినట్టుంది.
కాంగ్రెస్ పార్టీ చేపట్టిన మీనాక్షి నటరాజన్ గారు, పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు ఇద్దరు చేపట్టిన ప్రజాహిత యాత్ర, ఈ ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం సాధించిన విజయాలు, ప్రజలకు ఇచ్చిన మరి నెరవేర్చిన హామీలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల మీద, సంక్షేమ పథకాల మీద ప్రజలకు అవగాహన రావాలి. ప్రజల్లో ఇంకా మరి ఇంకా చేయాల్సిన ఇంకా చేసే కార్యక్రమాలు ప్రజలకు తెలియజేయడం కోసం ఈ యాత్రను పెట్టుకోవడం జరిగింది.
అంటే ఏదైతే ప్రతిపక్షాలు అసలు అభివృద్ధి జరగట్లేదు, ప్రజల్ని పట్టించుకోవట్లేదు అని చెప్తున్నారు, మరి వారికి ఏం చెప్తారు సమాధానం?
ప్రతిపక్షాలు వారికి కళ్ళు మూసుకుపోయినాయి. ఎందుకంటే వారు 10 సంవత్సరాలు అవినీతి చేసి సంపాదించుకున్న సొమ్ముతోని కళ్ళు పొరలెక్కినాయి, చెవులు
అంటే కళ్ళు కనిపించట్లేదు అంటున్నారా?
వాళ్ళ చెవులు మందం ఎక్కినాయి. ప్రజల్లోకి వెళ్తే తెలుస్తుంది. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీ మన ముఖ్యమంత్రి, మన నాయకులు, ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు ప్రతి హామీ నెరవేర్చుకుంటూ ముందుకు పోతూ ఉన్నారు. అందులో మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు కావచ్చు, మహిళలకు ఉచిత గ్యాస్, అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, రేషన్ బియ్యం, ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఈ మరి సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.
అంటే ఎట్లా అనిపించిందండి ఇంతమంది పబ్లిక్ లో ఈ రోజు ఈ పాదయాత్ర ఎలా అనిపిస్తుంది మీకు?
బ్రహ్మాండంగా. ఇంకా ఇంకా 20 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ రాష్ట్రంలో ఉంటుంది.
అంతే అంటారా?
తప్పకుండా.
ఓకే, అంటే మీకు మంత్రి పదవి వస్తుందని చాలా మంది ఆశపడ్డారు, మీరు ఎలా అనుకున్నారు అసలు?
తప్పకుండా, ఇంకా చాలా టైం ఉంది కదా, తప్పకుండా భవిష్యత్తులో తప్పకుండా పార్టీ గుర్తింపిస్తుంది, అందరినీ కాపాడుకుంటుంది, కష్టపడ్డ ప్రతి కార్యకర్తను కాపాడుకుంటుంది.
అంటే కార్యకర్తలు కూడా కొత్త జోష్గా కనిపిస్తుంది, ఎందుకంటే ఇన్ని రోజులు ఎంత విభేదాలు ఉన్నా ఏమున్నా అందరం కలిసికట్టుగా ఉంటామని చెప్తున్నారు. అలానే ఆ విభేదాలన్నీ తొలగిపోతాయి అనుకుంటారా ఈ పాదయాత్ర వల్ల?
తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బలంగా ఉన్నారు కాబట్టి ఈరోజు ప్రభుత్వం అధికారంలో వచ్చింది. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా 20 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఈ పాదయాత్ర వల్ల ప్రజల్లో కానివ్వండి, చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్తాయి. అలానే కార్యకర్తల్లో కూడా కొత్త జోష్ వస్తుంది. కాబట్టి ఈ పాదయాత్ర ఖచ్చితంగా ప్రభుత్వం చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజల్లో తీసుకెళ్ళడానికి చేస్తున్నాము. ఇంకా 25 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే తెలంగాణలో రాబోతుందంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.